నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shiva. Welcome to political engine. కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా కానీ, లేకపోతే నాకు కొన్ని వ్యక్తిగత కారణాలు, కొన్ని టూర్లు కారణంగా కానీ కొన్ని వీడియోలు అయితే ఈ మధ్యకాలంలో చేయలేకపోయాను. I'm really sorry. ఇక నుంచి అలాంటి ఎలాంటి విరామం లేకుండా వీడియోలు అయితే వస్తాయి. సో ఇప్పుడు ఈరోజు చెప్పుకునే విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న గ్రామీణ గ్రామీణ వ్యవస్థ ఒక లైన్లోకి వస్తుంది. ఎలా వస్తుందంటే పూర్తి స్థాయి అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. గత ఐదేళ్లలో ఎప్పుడూ కూడా గ్రామాల్లో చిన్న పని అంటే సాధారణంగా చిన్న చిన్న రోడ్లను రిపేర్ చేసే పని కూడా జరగని విషయం అందరికీ తెలిసిన విషయమే. వచ్చిన నిధులను ముఖ్యంగా పదిహేను పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులు కానీ, పదిహేనో ఆర్థిక సంఘం మొదటి నిధులు కానీ, వచ్చిన నిధులను వచ్చినట్లు కరెంటు అంటే విద్యుత్ ఛార్జీల లెక్కన తీసుకున్న విషయం అయితే అందరికీ తెలిసింది. ఒక విధ్వంసం గ్రామీణ వ్యవస్థలో అయితే ఒక విధ్వంసం జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధి అయితే కుంటుపడిన విషయం అయితే తెలిసింది. దానిని పూర్తిగా అధిగమిస్తూ అంటే కాయిన్కి రెండో వైపు అన్నట్లుగా ఇప్పుడు అభివృద్ధి పరుగులు పెడుతోంది. ముఖ్యంగా పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ అభివృద్ధిని సమపాలలో పట్టాలెక్కిస్తున్నారు. సో దీనిలో భాగంగా ప్రస్తుతం గ్రామీణ రహదారులు, ముఖ్యంగా అంతర్గత రహదారులు ప్రతి వీధిలో కూడా సీసీ రోడ్లు, కాంక్రీట్ అండ్ సిమెంట్ రోడ్లు అయితే విరివిగా వస్తున్నాయి. అయితే నా సజెషన్ ఏంటంటే, ఈ రోడ్లను వేసే సమయంలోనే రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటిస్తే చాలా అద్భుతాలు అయితే జరుగుతాయి. ఇప్పుడు వెంటనే నీడనైతే అందించకపోవచ్చు, కానీ భవిష్యత్తు తరాలకు భవిష్యత్తుకు అవి మేలు చేస్తాయి. ఎలాగూ మన రాష్ట్రంలో ఇరవై ఎనిమిది శాతం మాత్రమే పచ్చదనం ఉంది. దాన్ని యాభై శాతం పెంచుదాం అనుకుంటున్న ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు ధీటుగా ఇప్పుడు సీసీ రోడ్లకు సంబంధించి ఇరువైపులా కూడా మొక్కలను, ట్రీ గార్డులను వేస్తే ఖచ్చితంగా దానికి మంచి ఫలితాలు అయితే వచ్చే ఐదు పదేళ్లలో అయితే మనం చూడొచ్చు. సో అశోకుడు చెట్లు నాటించును, అశోకుడు రోడ్లు వేసి రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించును అని మనం చరిత్ర పుస్తకాలు అయితే చదువుకున్నాం. అది మళ్ళీ రిపీట్ అయ్యేలాగా Pawan Kalyan గారి ఆలోచనలకు తగ్గట్టుగా రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించే విధంగా అయితే ఖచ్చితంగా ఇప్పుడు వస్తున్న కొత్త రోడ్లకు ఇప్పటికే సుమారుగా పన్నెండు వందల కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు అయితే రాష్ట్రం మొత్తం మీద అయితే వేయడం జరిగింది. సంక్రాంతికి ఇటీవల మొదలుపెట్టిన పనులు సంక్రాంతికి సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సంక్రాంతికి పనులు పూర్తి చేయాలని, సంక్రాంతికి పల్లెలకు వచ్చే వాళ్ళకి సరికొత్త పల్లెలు ఆవిష్కరించాలి అన్నదైతే Pawan Kalyan గారి ఆలోచన. దానికి తగ్గట్లు పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. అన్ని సీసీ రోడ్లతో పాటు గ్రామాల కనెక్టింగ్ రోడ్లు. అలాగే కొత్త విషయం ఏంటంటే, మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు Pawan Kalyan గారు చేసింది ఏంటంటే, గ్రామాల్లో ఉన్న అంతర్గత రోడ్లను కూడా ఉపాధి హామీ పథకంలో పెట్టి బీటీ రోడ్లు చేసుకునే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే సంతలు, లేకపోతే మార్కెట్లు, వైద్యశాలలు, పాఠశాలలకు గ్రామాల్లో నుంచి వెళ్లే దారులు అధ్వానంగా ఉన్నాయి. వాటిని బీటీ రోడ్లు చేసుకునే అవకాశం ఇవ్వండి. దీనిలో కొన్ని సరళీకరణ చేయండి. ఉపాధి హామీ పథకంలో భాగంగా బీటీ రోడ్లు గ్రామాలకు గ్రామాలకు అనుసంధానంగా మాత్రమే వేసుకోవడానికి వీలుంటుంది. Pawan Kalyan గారు చెప్పింది ఏంటంటే, గ్రామాల్లో ఉన్న కీలకమైన ప్రాంతాలకు కీలకమైన అవకాశం ఇచ్చి మాకు ఉపాధి హామీలో కొంచెం నిబంధనలు సరళీతరం చేస్తే కనుక గ్రామాల్లో ఉన్న అన్ని రోడ్లను ఉపాధి హామీ పథకంలో వేసుకోవడానికి వీలుంటుందని అయితే చెప్పారు. కేవలం రోడ్లే కాదు, ఇతరత్ర అభివృద్ధి పనులు, అందులోను గ్రామ సభల్లో ఆగస్టు ఇరవై మూడవ తేదీన జరిగిన గ్రామ సభల్లో గుర్తించిన పదమూడు వేల మూడు వందల ఇరవై మూడు పంచాయతీల్లో గుర్తించిన పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఈ పనులైతే చాలా చక్కగా జరుగుతున్నాయి. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఖచ్చితంగా ఈ రోడ్లకు ఇరువైపులా కూడా మొక్కలు నాటిస్తే పచ్చదనం కూడా చాలా చక్కగా పరిడివల్లుతుంది. అలాగే గ్రామాలు కూడా కొత్త కళను సంతరించుకుంటాయి. వచ్చే అంటే వచ్చే సంక్రాంతికి గ్రామాలకు వచ్చే వాళ్ళకి కొత్తగా రోడ్లు కనిపించడంతో పాటు చుట్టుపక్కల చెట్లు మొక్కలు నాటడం వల్ల వాళ్ళకు ఒక సరికొత్త అనుభూతి అయితే కలుగుతుంది. ఖచ్చితంగా ఇది చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం అవుతుంది Pawan Kalyan గారని ఒక సూచన అయితే చేస్తున్నాను. దీన్ని పట్టించుకుంటే ఇటువైపు అటవీ శాఖ లక్ష్యం అంటే తన పంచాయతీరాజ్ శాఖలను అటవీ శాఖను మిళితం చేసి అంటే సమన్వయం చేస్తే అటవీ శాఖ నుంచి మొక్కలు తీసుకొచ్చి పెంచితే ఇటువైపు వాళ్ళ టార్గెట్లు పూర్తవుతాయి, ఇటువైపు పంచాయతీ రోడ్లు కూడా పూర్తయ్యి చాలా అందంగా కనిపిస్తాయని అయితే నేను చెప్పదలుచుకున్నది. ఖచ్చితంగా దీని మీద దృష్టి సారించాలి పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ అండ్ అటవీ శాఖ కూడా దృష్టి సారిస్తే బాగుంటుందని అయితే నా అభిప్రాయం. Thank you.